త్వరలో వైద్యారోగ్య శాఖలో ఖాళీల్ని భర్తీ చేస్తామని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. కాంట్రాక్టు ఉద్యోగుల్ని రెగ్యులర్ చేసేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటైన డయాలసిస్ సెంటర్ ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆసుపత్రుల్లో సెంట్రలైజ్డ్ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేస్తామన్నారు.
రాష్ట్రంలో ఇవాళ అత్యధిక సంఖ్యలో మూత్రపిండ వ్యాధికి ప్రజలు గురవుతున్నారు. గత ప్రభుత్వం చేపట్టిన విధానాల వల్ల ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారు. దీనికి కారణం, ప్రధాన కారణం గత ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వాధినేతలే సొంత డిస్టిలరీ పెట్టి పంపిణీ చేసిన నాసిరకం మద్యమని కూడా తేలుతా ఉంది. ఇవాళ నెల్లూరులో కూడా దాదాపు పన్నెండు వందల మంది అనేక ఆసుపత్రుల్లో డయాలిసిస్ మీద ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదకొండు వేల కేసులు కొత్తగా డయాలిసిస్ కేసులు వచ్చాయి. అతి త్వరలోనే పొదలూరికి, వింజమూరుకు కూడా డయాలిసిస్ సెంటర్లను మంజూరు చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం జీరో వేకెన్సీ పాలసీ అని తీసుకొచ్చింది. సూపర్ స్పెషాలిటీ సెకండరీ హెల్త్లోనే పదకొండు వేల ఉద్యోగాలు అవసరమైతే మూడు వేల పైగా వేకెన్సీస్ ఉన్నాయి. నిన్ననే మూడు వందల ఎనభై ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్లకి ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా నిన్న రాటిఫై చేసింది. ఇప్పుడైతే ఎవరైతే కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నారో వాటిని కూడా ఒకసారి పరిశీలించి రెగ్యులరైజ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం.